నీకు పెట్టుకునేది రాదన్నప్పుడు ఇది ఓపెన్ చేసి ఇదే Mohan
పెన్ హే ఆటో పెన్ హే.
गाड़ी में है, गाड़ी में।
Official one name అని చెప్తే.
మేమైతే రెడీ అవుతున్నామండి. ఈరోజు అయితే అవుటర్ వెళ్ళాలి, ఏదైనా ఒక సరదాగా వంట చేపించాలి ఆయనతో అనేసి మేమైతే బయటకు వెళ్తున్నాము. చూద్దాం ఎంతవరకు వంట కరెక్ట్గా చేస్తారా లేదంటే అది మాడి మస్ అవుతుందా ఏమవుతుందో చూద్దాం. ఏం చేస్తారండి?
ఏమేమి తీసుకున్నాను ఇప్పుడు?
నేనా కురాకు.
కూరాకు కూరాకు అసలు
రియల్ లైఫ్లో ఆయన తిననే తినరు, ఈరోజు కురాకు వంట చేస్తారంటే చూద్దాం అది కూడా ఎంతవరకు చేస్తారో. సో మనమైతే కట్ల పొయ్యి పెట్టేసి చేద్దామా?
చేసేద్దాం, ఏదో చూద్దాం చూద్దాం ట్రై చేద్దాం.
అవుతుందా? సాధ్యమేనా? సో ఓకే అండి, ట్రై చేస్తూ ఉంటాం మేము, మీరు చూస్తూ ఉండండి. వీడియోకి అయితే లైక్ కామెంట్స్ అయితే చేస్తూ ఉండండి. మా ఆయన గారి వంట అండి, సరదాగా మా ఆయన వంట చేస్తారనమాట. ఏం చేస్తున్నారు?
వస్తా అండి, షూస్ వేసుకుంటా.
ఎంతసేపు? రండి బిర్యానీ, లేట్ అయిపోతుంది.
సరే,
చూడండి వంట మాస్టర్ ఎలా ఉన్నారు, బాగున్నారు కదా. మన వంట మాస్టర్ అప్పుడే అయిపోయారండి. ఇలా వచ్చేయండి. మా కష్టాలు పగోడికి కూడా వద్దండి, ఇలాంటి బాధలు మేము పడలేకుండా ఉన్నాము. ఏం చేస్తున్నారు?
పొయ్యి పెట్టద్దా ఇప్పుడు? పొయ్యి
స్టవ్ స్టవ్ రెడీ చేస్తున్నారు, స్టవ్ రెడీ చేస్తున్నారా?
రాళ్ళ పొయ్యి,
కట్ల పొయ్యా, రాళ్ళ పొయ్యా? ఓ
రాళ్ళు పెడతా ఉన్నాం కదా, రాళ్ళ పొయ్యి
ఓకే, అందరూ మమ్మల్ని చూసుకొని పోతున్నారు. అబ్బా కరెక్ట్గా పెట్టేసరే, హైట్ అయిపోతుంది అనుకుంటా. సో చూడండి పాపం ఆయన అయితే కష్టపడుతున్నారు. ఇలాంటి కష్టం ఎవరెవరు పడ్డారు నాకు కామెంట్ చేయండి. అవును, ఈ కష్టం నా కోసమా వ్యూవర్స్ కోసమా?
వ్యూవర్స్ కోసం.
నా కోసం కదా, అదే కదా మరి. నా కోసం అయితే నేనే ఇంట్లో వంట చేయాలి, ఇలా అయితే వ్యూవర్స్ కోసం అంట. చూడండి, అన్యాయం కదండి ఇది, అన్యాయం కదా కాదా?
ఏం కట్లు
మీరు సెటప్ సెట్ చేసుకోండి, కట్టలు నేను తెస్తానులేండి, మీరు ఏడ నడుస్తారు వద్దు. చూడండి మా ఆయన బాధ.
ఇంక నేనైతే కెమెరామ్యాను సరిపోతాను. రాంబాబు కెమెరామ్యాన్ రాంబాబుతో గంగ అన్నట్లు ఇప్పుడు రాంబాబుతో గంగనే ఉందండి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఉన్నాం కదా. ఇప్పుడు ఈయనైతే సెటప్ చేస్తా ఉన్నారు కెమెరా పెట్టడానికి అయితే. అలాగే నిన్న ఒకరు నాకైతే కామెంట్ చేశారు, మీరు మా వాడే కెమెరా ఏది అనేసి. Samsung S twenty three F E అండి. పల్లె ఆయన ఎవరో వస్తున్నారు, ఏందమ్మా అని అడుగుతారేమో మమ్మల్ని. ఏందేందో పెట్టేస్తాను, న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చేసినారు అనుకుంటారు. పకడింగే క్యా హోగా అన్నాకు పకడాలి.
బొమ్మడి అయిపోయింది వీళ్ళది, వీళ్ళది బొమ్మడి ఎక్కువైపోయింది అని. రేపు చెప్తా చెప్తా అన్నీ చెప్తా. ఫోన్ ఉందా నీ దగ్గర? ఫోన్ ఉందా? ఫోన్ ఉంటే ఇప్పుడే చేసి ఇచ్చేస్తా. దాంట్లో అనేది ఎత్తుకు రాలేదా? అయితే పేరు చెప్తాలే. ఈడ కూడా అదే ఉన్నాయా ఆ పక్క?
బయట
బయట అయితే పూరే మిచ్చా ఏ జేటా తోడినా?
వాట్సాప్ పెట్టేయి నా నెంబర్కు, నా నెంబర్కు మన నెంబర్ చెప్తా, వాట్సాప్ పెట్టు చూస్తా.
సరే సరే,
నాకేం అవసరం లేదని బాగా చూస్తా,
పోతానే చూస్తావా?
చూసేదానికి టైం పాస్
లేదు లేదు, నెక్స్ట్ టైం
తిరుక్కొని పోయేదానికి వస్తావా? చుట్టూ వేసుకొని పోయి వస్తావా?
టైం పాస్
బేజార్ అయిపోయి ఉంటుందిలే తిరిగి.
వేస్తా ఉండా ఇప్పుడు.
ఇప్పుడు మన ఆడతా
బయట
చేదాలి నాకు.
नहीं चार्ज भी प्लेट उठा के डालो।
ఇంకా ఆరుదలే.
हाँ तकी इधर ही जाना तो आना करता इधर आजा।
डालो।
गरम हुआ हुआ
गरम होगा अभी या प्लेट है रखो। ये चमचा डाल लो डाल लो।
नीचे में
మరి సరదాగా అయితే మేము అలా వెళ్ళి వంట చేద్దాము, palleturi vantalu అనేసి వెళ్ళాం కదా. సో కురాకు అయితే ఎత్తుకొని పోయాము. వంట చేస్తూ చేయడానికి మనం అయితే సెటప్ చేసుకుంటూ ఉంటే పల్లె నుంచి ఒక పెద్ద ఆయన అయితే వచ్చి మనకు కట్లు తెచ్చిచ్చి మనకు చాలా అయితే హెల్ప్ అయితే చేశారు. అలాగే మన ఛానల్ లింక్ అయితే వాట్సాప్ నెంబర్ ఇచ్చారు ఆయన. లింక్ పంపించండి అమ్మా, నేను చూస్తాను వీడియోస్, లైక్ కొడతానంటారు, సబ్స్క్రైబ్ చేస్తానని మాకైతే చాలా సపోర్ట్ అయితే చేశారు ఆయన. సో ఆయన కూడా ఒక లైక్ కొట్టుకోండి. మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మన Mohsin Official one
ఏం లేదులే.
అవి ఎట్టిగ్గా పండే పంటలు అవి కాబట్టి మందులు కొట్టరు, మందులు కొట్టరు.
అవునులే.
అవి తింటే కన్నా మనము మనకేమి రోగాలు రావు, ఏమి రావు, తక్కువ. ఇంకా గబ్బేట ఉంది ఆ ముందు నెలలో.
అన్నిట్లోనూ కొంచెం కొంచెం
రేపు పొద్దున్నే నీ నెంబర్ చెప్పు, అట్లా ఫీల్ చేసి నీకు పెడతారు. నువ్వు కూడా చూడు చూడొచ్చు. బుక్ ఇచ్చినావని నీ కొడుకు ఇంతకు ఇంతకు ముందు చేసినవా?
అన్నీ కనిపిస్తాయి. ఇంతకుముందు చేసినాడు అన్నీ ఉంటాయి. ఇది రేపు వస్తుంది.
ఇది రేపు వస్తుంది చూడు.
ఇది
దగ్గర
అన్ని.
అన్నదానం అంటే అన్నదానం నీగిట్టుపల్లి కాడయా ఇది
నేరేడుపల్లి కాదు, మురుగుముల్ల.
కాదు, ఇంతకు ముందు చూపించింది నీగిట్టుపల్లి.
అది నీరు ఇంతకుముందు సరదాగా కాస్తుంది. నేను మాట్లాడింది తెలుగులోనే, అందరికీ అర్థం కావాలని తెలుగులోనే మా
అదే వచ్చినదిలే.
సో ఇదేనండి ఈరోజు మేమైతే ఇక్కడ వచ్చాము. పల్లె రకంలో మేమైతే పల్లె పల్లె వంటలు చేయాలనుకుని ఈరోజు అయితే మేము కురాకైతే వండామన్నమాట. సో మనతో పాటు తినడానికి అయితే గెస్ట్ కూడా ఉన్నారండి. ఇక్కడ ఒక ముగ్గురు అన్నలు ఉన్నారు, పెద్ద ఆయనలు ఉన్నారు ముగ్గురు. వాళ్ళు కూడా మనతో పాటు కురాకు ఈరోజు తింటారు, టేస్ట్ చెప్తారు మా ఆయన చేసేది ఎలా ఉంది అనేసి. సో చెప్పండి నా.
చెయ్యి ఎట్లా నువ్వు చెయ్యి ఎట్లా?
నువ్వు మళ్ళీ దాంట్లో కనపడతావు ఇట్లా.
ఆయన చూడండి, ఆల్రెడీ మా వీడియోస్ అయితే ఫోన్లో పెట్టుకొని చూస్తున్నారు ఆయన. ఎలా ఉన్నాయి నా వీడియోస్ మావి?
చెప్పు, బాగున్నాయి.
మీరు చెప్పండి ఎట్లున్నాయి వీడియోస్?
అట్లా చెప్పు. బాగానే ఉందమ్మా. అట్లా చెప్తే కదా ఎంకరేజ్.
సో ఇదేనండి మా కురాకు అయితే అయిపోయింది రెడీ. వాళ్ళకి సర్వ్ చేయాలి ఇప్పుడైతే కురాకు తినడానికి. palleturi vantalu ఇవి.
తినునా
పని उतारा लो नीचे जल जाती अब
మోహన్ ఆఫీస్
पढ़ना अच्छा आता है ना।
లైవ్ అంటప్పా.
లైవ్ నా ఎట్లుందో చెప్పండి. కురాకు ఏముంటుందిలే, ఉప్పు కారం తప్ప. ఉప్పు కారం తప్పితే ఏముంటుంది కురాకులా?
నీకు బాగానే ఉందమ్మా.
ఇది
కాబట్టి ఇట్లాంటివి తింటే ఏం రోగాలు రావు.
కట్ల పొయ్యి కదా, కట్ల పొయ్యి కదా.
అవునమ్మా, అయినా ఒకటి అట్లా కూరగాయలు తిన్న.
బాగుంది. ఇది యా ఛానల్లో చెప్పలేదే, ఫ్లాగ్ కట్టి అది వచ్చింది. మీకేం చెప్పాల పాపనే నోటితో చెప్పి. Mohan officer one name
Mohsin official one M,
one
అది చెప్తే వచ్చేస్తుందా?
Mohsin official one M.
అడిగితే చెప్పేస్తుంది.
లేదా మోహన్ ఆఫీషియల్ వన్
ఇంకా నీ
యూట్యూబ్లోనే అడిగితే
నేమ్.
ఫోన్లో వస్తా ఉంటుందిలే.
చెప్పేస్తుంది.
నీకు ఇది పెట్టుకునేది రా, నీకు పెట్టుకునేది రాదన్నప్పుడు ఇది ఓపెన్ చేసి ఇదే మోహన్ ఆఫీషియల్
పెన్ హే ఆటోమా పెన్ హే.
గడిన్ గడిన్.
వన్ నేమ్ అని చెప్తే వచ్చేస్తుంది. అవి.